శ్రీరామ్. నమో నారాయణాయ, ఓం నమ శివాయ. తల్లి చెప్పింది. తల్లి చెప్తానే వినయశీలుడు, అలాగమ్మా తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటే తెలియజేయాల్సిందే, తెలుసుకునే ఆసక్తి లేని వాళ్ళకి ఎంత చెప్పినా ఏమి పని చేయదు. చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్లని సామెత కూడా ఉంది. చెవిటి వాడి దగ్గర శంఖం ఊదితే వాడికే వినపడుతుంది, మంచివాడికి ఊదితే వాడు ఎందుకు శంఖం పూరిస్తాడో అర్థమవుతుంది. యుద్ధ సమయాల్లో శంఖాలు పూరిస్తారు, ఇంకా అనేక సందర్భాల్లో కూడా శంఖాలు పూరిస్తూ ఉంటారు. ఈ శంఖనాదం అనేది కొన్ని సంకేతాలు తెలియజేస్తుంది మనకు. ఇది కూడా జ్ఞానమే అని చెప్పి ఇక నీకు తల్లిదండ్రుల గొప్పతనం గురించి చెప్తాను తల్లి. సంస్కారవంతుల గొప్పతనం. సంస్కారవంతుల్లో అతి గొప్ప సంస్కారం కలిగిన వాళ్ళు పరమేశ్వరుని యొక్క పుత్రులు వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి అన్నదమ్ములు. ఇద్దరు కూడా ఈశ్వరుడికి పార్వతికి పిల్లలు వాళ్ళు. పరమేశ్వరుడు అంటే మనకు తెలియదు ఏముంది, ఆయన కైలాసంలో ఉండి ఆయన ఈ యొక్క సృష్టి అంతా కూడా గమనిస్తూ ఆయన కూడా అందరి యోగక్షేమాలు వివరిస్తూ కావలసిన కోరికలు తీరుస్తూ ఉంటాడు ఆయన. అయితే ఆయన మందిని ఎక్కువ మంది రాక్షసులు ఆయన్ని కోరికలు కోరుతారు, ఎందుకంటే ఆయన త్వరగా కోరికలు ఇచ్చేస్తాడు, మహావిష్ణువు తొందరగా కోరికలు ఇవ్వడు అనేసి కొందరు ఆలోచన. ఇలా పరమేశ్వరుడి బిడ్డలైన వాళ్ళిద్దరిలో ఒకరోజు పరమేశ్వరుడు సకల గణాలకు అధిపతి, అంటే సకల సృష్టికి అధిపతి ఆయన. సృష్టి అంతా ఆయన ఆధీనంలోనే ఉంది. తర్వాత కొన్ని గణాలు ఉన్నాయి, అంటే అనేక గణాలు. ఇక అన్ని గణాలకు ఒక అధిపతి నియమిస్తారు. పరిపాలన చేసిన తర్వాత కొంత అనుభవం వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, పిల్లలు ఎదిగాక పిల్లలకి ఆ యొక్క రాజ్యాన్ని అప్పగించి వాళ్ళు హాయిగా ప్రశాంతంగా గడుపుతారు. అలా అని పరమేశ్వరుడు పార్వతి కూడా అనుకున్నారు. అనుకున్న తర్వాత అయితే ఇద్దరు పిల్లలు ఎవరికి ఇవ్వాలి ఇద్దరిలో అనే ఆలోచన వచ్చింది. ఎవరికి ఇవ్వాలనుకున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరు ముందు చెప్పారు, మీరిద్దరిలో ఎవరు అని. సుబ్రహ్మణ్య స్వామి నేనే గణాధిపతిగా ఉండాలి అన్నాడు ఆయన. అవునా అని అనుకున్నాడు. వినాయకుడు అడిగితే వినాయకుడు మౌనంగా ఉన్నాడు, ఏం జవాబు చెప్పలేదు. అంటే ఆయన కూడా దానికి అంగీకారమని అర్థమైంది. ఈశ్వరుడు ఏం చేయాలో ఆలోచిస్తున్నాడు. అక్కడికి వెంటనే నారదుడు వచ్చాడు. నారద మహామునికి ఇంక తెలియాల్సింది మనకు ఆయన గురించి చెప్పుకోవాల్సిన పనే లేదు. నారద మహాముని ఎక్కడంటే అక్కడ ప్రత్యక్షం అయిపోతాడు, ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ దిగిపోతాడు, ఎవరెవరు వార్తలంతా ఇతరులకు అందిస్తాడు. ఆయన పూర్వం దేవతలకు వార్తాహరులు అన్నమాట. ఆయన వార్తలు నారద మహర్షి అంతగా ఆయన బ్రహ్మ మానస పుత్రుడు, బ్రహ్మపుత్రుడు.
కనుక ఆయన అక్కడ వచ్చాక పరమేశ్వరుడు, మహామణి నారదమణి, నీవు అన్ని లోకాలు తిరుగుతుంటావు కదా, ఇప్పుడు ఈ గణాధ్యక్ష పదవి ఒకరికి ఇవ్వాలనుకున్నాను, ఎవరు వీళ్ళిద్దరూ ఇవ్వమంటావు చెప్పాను. నారదుడు ఒక చిన్న ఆలోచన చేసి పోటీ పెట్టాడు. నాయనలారా, మీరిద్దరూ కూడా సమాన బలవంతులే, కానీ పెద్దవాడు అన్న వినాయకుడు నీకంటే గొప్ప పెద్దవాడు అన్న, అయినా పరీక్ష అనేది తప్పనిసరి. అన్నైనా తమ్ముడైనా జ్ఞానంలో ఎవరు గొప్పవాళ్ళు ఉండొచ్చు, తమ్ముడు గొప్పవాడుగా ఉండొచ్చు, అన్న తక్కువ వాడుగా ఉండొచ్చు, ఒక్కొక్క సమయంలో చెప్పలేము. కనుక పరీక్ష పెట్టి పరీక్షలో నెగ్గితే వాళ్ళు అప్పుడు దానికి అర్హులు. ఇప్పుడు అనేక ఉద్యోగాలకి మన వాళ్ళు అనేక రకాలైనటువంటి పరీక్షలు పెడుతూ ఉంటారు కదా, టెస్టులు పెడుతూ ఉంటారు. ఇది రాసి ఎవరి పాస్ అయితే వాళ్ళకి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఇలా ఇస్తున్నారు. అదేలాగా అప్పుడు కూడా ఆయన పరమేశ్వరుడు ఈ యొక్క పరీక్ష పెట్టాడు. పరీక్ష పెడితే వినాయకుడు ఈయన నారద మహర్షి ఏం చేశారంటే, మీ ఇద్దరికి ఒక చిన్న పరీక్ష పెడుతున్నాను. మూడు లోకాలు అంటే మూడు లోకాలు దేవతలు ఉండే లోకాలు, ఈ మూడు లోకాలు, అదేవిధంగా 7 7 14 లోకాలు, ఇది ఎవరు తిరిగి ముందుగా మీ తల్లిదండ్రుల దగ్గరికి వస్తారో వాళ్ళకే గణాధ్యక్ష పదవి అని చెప్పాను అన్నాడు. ఈశ్వరుడు పార్వతి నవ్వుకున్నారు. ఎందుకంటే ఈ నారదుడు పెట్టిన పరీక్ష ఆయనకి అర్థమైపోయింది అప్పుడే. ఎందుకు ఆ తర్వాత చెప్తాం. అరే సరే, సుబ్రహ్మణ్య స్వామి అంటే నాకు నెమిలి వాహనం ఉంది, పాప వినాయకుడికి ఎలికి వాహనం. ఎలిక ఎప్పుడు పోయేది, అది మూడు లోకాలు తిరిగేది ఎప్పుడు, 14 లోకాలు తిరిగి వచ్చేది ఎప్పుడు, దేవలోకాలన్నీ యక్ష గంధర్వ కిన్నెర కింపురుష భూలోక సువర్లోక పాతాళలోక ఇలా అనేక లోకాలు ఉన్నాయి, 14 లోకాలు దేవతల లోకాలు. కాబట్టి ఇవన్నీ ఎప్పుడు తిరిగి వచ్చేది అని వినాయకుడు ఆలోచిస్తూ కూర్చున్నాడు. కానీ సుబ్రహ్మణ్య స్వామి వెంటనే తెలివైన వాడు, వెంటనే నెమలి, నాకు నెమలి వాహనం గాల్లో పోతుంది ఎక్కేసాడు. ఎక్కేసేసి నేరుగా ముందు వైకుంఠం దగ్గరికి పోయాడు మేనమామ దగ్గరికి. వైకుంఠంలో మేనమామ ఉన్నారు కదా, మేనత్త మేనమామ ఇద్దరు ఉన్నారు అక్కడ. ఎందుకు మేనమామ పార్వతికి అన్న మహావిష్ణువు కనుక ఆయన ఆడున్నాడు విష్ణులోకం. ఆడు పోయి విష్ణు దండం పెట్టుకుంటుంటే అంతకుముందు అక్కడ విఘ్నేశ్వరుడు వెళ్ళి పాదాలు నమస్కరిస్తున్నాడు. ఇది నేను నెమలి వాహనం ఒక చూస్తుంటే గాల్లో వేగంగా రాకెట్ కన్నా అతి వేగంగా వస్తూ ఉంటే ఈయన వీళ్ళు అక్కడ ఇప్పుడు నాకంటే ముందు ఎట్టొచ్చాడు అర్థం కాలేదు కుమారస్వామికి. దేని ఇది ఆశ్చర్యంగా ఉంది అనుకున్నాడు. ఆలోచించాడు, మన నెమలి ఏమన్నా తక్కువ వేగంతో వెళ్తుందేమో, దీన్ని కొంచెం స్పీడ్ పెంచాలి, వేగం పెంచాలి దీన్ని అని దాన్ని మెల్లి తట్టాడు. సరే, ఆయన నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేరుగా బ్రహ్మల దగ్గరికి వెళ్ళాడు, బ్రహ్మలోకి వెళ్ళాడు. బ్రహ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ అప్పుడు కూడా అక్కడే విఘ్నేశ్వర ముందు ఉన్నాడు, దండం పెడుతున్నాడు వాళ్ళు.
ఏం అర్థం కాలేదు కుమారస్వామికి. ఏంది ఇది, నాకంటే ఎలికి అంత వేగంగా పరిగెడుతుందా, నాకు అర్థం కాలేదు, అది కనీసం ఎడ్ల బండి మార కూడా పోతే అని అరసలు అనుకున్నాడు ఆయన. అనుకొని మరలా ఇంకెట్లా కాదని అన్ని లోకాలు తిరుగుతూ ఉన్నాడు. ఏ లోకంలో పోయిన ముందు ఆయనే కనబడుతున్నాడు వినాయక స్వామి. సుబ్రహ్మణ్యకి బుర్ర గోక్కోవడం ఎంత అర్థం కాలేదు ఆయన. ఏమిటి మాయా అనుకున్నాడు. సరే ఇంకెట్లా ఏం చేసేదని అడుగు కూర్చున్నాడు. వినాయక స్వామి అప్పుడే అక్కడ ఉన్నాడు, అక్కడే కూర్చున్నాడు. ఇక్కడికి ఎట్లా ముందు వచ్చేసాడు, మళ్ళీ ఎలిక అంత వేగంగా ఎట్లా పరిగెత్తింది అని ఆలోచిస్తున్నాడు. అప్పుడు నారద మహర్షి అన్నాడు, కుమారస్వామి నీవు చాలా శక్తివంతుడు, దేవతలకు సైన్యాధ్యక్షుడు నీవు. అంటే దేవతల మీదకి ఎవరన్నా వస్తే తారకాసురుడు అని ఒకసారి వచ్చాడు, వాడిని చంపడానికి కుమారస్వామి కావాల్సి వచ్చింది. కుమార సంభవం అనే కావ్యంలో ఉంది అది. అందుకు దేవతలతో యుద్ధం చేసి దేవతల మీద ఎవరు వచ్చినా వాళ్ళని కాపాడడానికి మన కుమారస్వామి వేలాయుధుడు, ఆ చేతిలో వేలాయుధం ఉంటుంది, ఆయుధం, ఆ తిరుగులేని అస్త్రం అది. ఎందుకంటే త్రిమూర్తుల అస్త్రం అది. త్రిమాతలు త్రిమూర్తులు కలిసి ఆ అస్త్రాన్ని ఆయనకి వరంగా ఇచ్చారు. అది చేతిలో ఉన్నంతసేపు ఎవరు ఏం చేయలేరు, ఎప్పుడు ఏం చేయలేరు, ఎటువంటి వాడైనా పోవాల్సిందే ఆయుధం వదిలితే. అటువంటి గొప్ప శక్తిపరుడు కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి. ఆయన దేవతలకు సైన్యాధ్యక్షుడు, సర్వసైన్యాధ్యక్షుడు. ఇప్పుడు గణాధ్యక్ష పదవి కూడా పోటీ పడినాడు. అప్పుడు నారదుడు నవ్వి, నీ యొక్క అమాయకత్వానికి నవ్వాలో ఎడవలో తెలియలేదు, ఎందుకంటే సర్వలోకాలు, సర్వ ముల్లోకాలు, దేవలోకాలు, ఏ లోకాలైనా ఎవరి చుట్టూ తిరుగుతున్నాయి ఆలోచించు అన్నాడు. కుమారస్వామి అప్పుడు ఆలోచన వచ్చింది, ఓహో మన తల్లిదండ్రులకు మించింది మూడు లోకాలు ఎక్కడున్నాయి, అన్ని లోకాలకు నాయకులు వీరే కదా, సర్వలోకాలకు వీరు నాయకులు అయినప్పుడు నేను అన్ని ఎందుకు తిరిగాను అని అన్నాడు. అప్పుడు చెప్పాడు నారదుడు, మీ విఘ్నేశ్వరుడు మీ అన్న ఎక్కడికి పోలేదు, మీ తల్లి మీ అమ్మ నాయన చుట్టూ 3 సార్లు తిరిగాడంతే. అంటే తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, తల్లిదండ్రుల యొక్క ప్రేమ, తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి అభిమానము, తల్లిదండ్రులు సేవించాల్సిన విధంగా సేవించి పవిత్రతను మనం మనసులో పెంచుకుంటే వినాయకుడిలా గణనాయకుడు అవుతారు, గణాధ్యక్షులు అవుతారు. ఇది తల్లి సంస్కారం యొక్క రెండో స్వరూపం. అర్థమైందా? కనుక సూక్ష్మంలోనే మోక్షం ఉంది. తల్లిదండ్రులకు మించిన దేవతలు ఎక్కడా లేరు, ఏ దేవలోకాలు కూడా లేవు. తల్లిదండ్రులను 3 సార్లు ప్రదక్షిణ చేస్తేనే ఆయన గణాధ్యక్ష పదవి వచ్చేసింది. నీవు ప్రతిరోజు తల్లికి నమస్కరించి, మీ తండ్రికి నమస్కరించి, తర్వాత గురువుకు నమస్కరించి నీ యొక్క సంస్కారాన్ని పెంచుకో. వినాయకుడు అటువంటి సంస్కారాన్ని పెంచుకున్నాడు. ఆయనకు ఆలోచన వచ్చింది, ఓహో మనం ఎలికినెక్కి తిరగలేము, ఈ ఎలికి ఆడబోయేది, ఎప్పుడు పోయేది, సుబ్రహ్మణ్య స్వామి అన్ని లోకాల చుట్టూ కూడా విష్ణు దగ్గరికి పోలేదు. కనుక అందరి దేవతలు మన తండ్రిలోనే ఉన్నాడు కనుక, మన తల్లిలోనే ఉన్నారు కనుక వాళ్ళ చుట్టూ 3 సార్లు తిరిగేశాడు.
ఆయన బుర్రను ఉపయోగించాడు, జ్ఞానాన్ని పెంచుకున్నాడు, అంతే. కనుక ఇదమ్మా మనకు విఘ్నేశ్వరుడి చరిత్ర. గణాధ్యక్షుడయ్యాడంటే అందుకే తల్లిదండ్రులు ఏం వరం ఇచ్చారంటే ఆయనకి, ఈ యొక్క భూలోకంలో ఏ లోకంలో అయినా ఏ పని చేయాలన్నా, ఏ పూజ చేయాలన్నా, శుభకార్యాలు చేయాలంటే మొట్టమొదట వినాయకుడిని పూజించే మళ్ళీ ఎవరినైనా పూజించాలి, ఏ వ్రతమైనా చేయాలి, ఏ పూజైనా చేయాలి, ఏ దేవతల గురించి అయినా ప్రార్థించాలి. గణనాథునికి మించిన నాథుడు ఇంకా లేడు మీకు. ఆయన పూజ చేస్తేనే మీకు ఆ విజయం లభిస్తుంది. ఆయన పూజ చేయకపోతే అది మీకు ఫలప్రదం కాదు అని అన్నాడు. అని చెప్పి విఘ్నేశ్వరుడు, చూడు తల్లి, అది సంస్కారం అంటే. సంస్కారం అనేది ఎక్కడో వెతకాల్సిన పని లేదు, మన దగ్గరే ఉంది సంస్కారం. దాన్ని ఉపయోగించుకునే స్థితిలో ఉపయోగించాలి. మనం సంస్కారవంతులు కావాలి అంటే ఎక్కడో పోయి నేర్చుకుని నాకు సంస్కారం నేర్పండి నేర్పండి అంటే వాళ్ళు తెలిసిన అజ్ఞానం సగం, సగం జ్ఞానం సగం చెప్పి, సగం అజ్ఞానం సగం సగం చెప్పి మనల్ని ఎందుకు పని రాకుండా చేస్తారు. సగం నాలెడ్జ్, సగం తెలివి దేనికి పనికిరాదు. ఉంటే తెలియకుండా ఉండాలి, లేదా సంపూర్ణంగా తెలుసుకోవాలి అని చెప్పాడు విఘ్నేశ్వరుడు. అప్పుడు వెంటనే ఆ పాప వచ్చి విఘ్నేశ్వరుడి పాదాలు పట్టుకుని నమస్కరించి, నాకు ఇప్పుడు జ్ఞానోదయమైంది, సంస్కారం అంటే ఏమిటో అర్థమైంది అని చెప్పి ఒక నమస్కారం పెట్టేసేసి ఆ తల్లి కూడా నమస్కరించింది. అయ్యా, నా బిడ్డ ఇక గొప్ప అవుతుందా అని. నీ బిడ్డ గొప్పది కాదమ్మా, మహాసరస్వతి అవుతుంది, గొప్ప విద్వాంసురాలు అవుతుంది, గానంలో ఆమెను మించిన వారు ఎవ్వరు ఉండరు, అంత గొప్ప విద్వాంసులు వాళ్ళు అని దీవించి పంపించేశారు. అలా దీవించబడిన వాళ్ళే ఇప్పుడు గొప్ప గొప్ప విద్వాంసులు, ఒకప్పటి విద్వాంసులు ఎంతోమంది గాన మాధుర్యంతో మనకు గానాన్ని అందిస్తున్నారు. వాళ్ళు అందరూ కూడా తల్లిదండ్రులు ప్రేమించిన వారే, తల్లిదండ్రులు పూజించిన వారే. హరి ఓం నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.